నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. భద్రతా దళాలు, ఉగ్రవాదుల మధ్య ఎదురు కాల్పులు. జమ్ము కాశ్మీర్లోని బసంత్లో భద్రతా బలగాలు, ఉగ్రవాదుల మధ్య ఈరోజు ఉదయం ఎన్కౌంటర్ జరిగింది. 2 గంటల పాటు ఇరువర్గాల మధ్య కాల్పులు చోటు చేసుకున్నాయి. ప్రతికూల వాతావరణం, పొగమంచు మధ్య భద్రతా దళాలు సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. అడవుల్లో దాక్కున్న ఉగ్రవాదుల కోసం సైన్యం అణువణువునా గాలిస్తు అన్నారు. ఉగ్రవాదులెవరూ హతమైనట్లు ఇంతవరకు సమాచారం లేదు. దీనికి ముందు అనంత్ నాగ్లో భద్రతా బలగాలు ముగ్గురు టెర్రరిస్టులను అరెస్ట్ చేశాయి.